Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు శనివారం, శనివారమే కాదండి, ఏకాదశి కలిసి వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు తిరుమల మాసం అని కూడా ఈ నెలను అంటారు. అందులో మనకు తిరుమల శనివారం అనేది వచ్చింది, అందులో ఏకాదశి కలిసి వచ్చింది. కాబట్టి రాత్రి 12లోగా ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 10 నిమిషాల పాటు మీరు జపించి చూడండి. మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీరే కళ్ళారా చూస్తారు. డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా మీరు కోరిన కోరిక తీరేలా ఈ మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఈ మంత్రాన్ని మీరు పఠించినప్పుడు అటు డబ్బు విషయంలో కానీ ఇటు మీకు సకల సౌభాగ్యాలు, సకల సంపదలు, లాభాలు, విజయాలు వీటికి కూడా మీకు కొదవే ఉండదు. మీరు ఏదైతే తాకుతారో అది బంగారం, తాకిందల్లా బంగారం అంటారు కదా, ఆ విధంగా మీరు చేసే పని విజయవంతంగా అవుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా వస్తుందండి. ఇక ఈ శనివారం రోజు పఠించవలసిన ఆ మంత్రం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి మంత్రాన్ని మనం జపించాలి అంటే కొన్ని నియమాలు అనేది పాటించాలండి. అంటే పీరియడ్స్ టైంలో అనేది జపించవద్దు. అంతేకాకుండా నాన్ వెజ్ తిని అసలు జపించవద్దు. మామూలుగా మనం శనివారం అనగానే చాలామంది నాన్ వెజ్ అనేది తినరు. ఒకవేళ తినాలి అనుకునేవారు ఈరోజు తినకుండా మీరు ఈ మంత్రాన్ని అనేది జపించవచ్చు. మనకు ఈ యొక్క తిరుమల శనివారాలలో వచ్చిన శనివారం ఏకాదశి కలిసి రావటం ఒక విశేషం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించినప్పుడు తప్పకుండా మీరు కోరిన కోరిక బేస్ చేసుకొని కూడా జపించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుందండి. అది డబ్బు గురించా, లేకపోతే మీ పిల్లల భవిష్యత్తు గురించా, చదువుల గురించా, ఉద్యోగాల గురించా, పెళ్ళిళ్ళ గురించా, మీకున్న అప్పుల బాధ తొలగాలన్నా, సొంత ఇంటి కల, అది ఏ కోరికైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. ఇక ఆ యొక్క మంత్రం అనేది జపించడానికి ఇంట్లో ఒక దీపం అనేది పెట్టేసి చక్కగా మీరు ఎక్కడైనా సరే పూజ రూమ్లోనే కాదండి, హాల్లో కూడా కూర్చొని జపించవచ్చు. ఏదైనా పనులు ఉన్నాయి అనుకోండి, ఆ పనులన్నీ పూర్తి చేసుకొని తర్వాత కూర్చోండి. మధ్యలో అనేది లేసి లేసి వెళ్లకుండా మీరు ఒక 10 నిమిషాలు జపిస్తున్నారు అంటే ఆ 10 నిమిషాలు కంటిన్యూగా కూర్చొని మనసు నిండుగా ఆ శ్రీనివాసుని నింపుకొని తప్పకుండా ఈ యొక్క మంత్రం జపించండి. పనులు ఉన్నాయి మధ్య మధ్యలో లేకుండా ముందైనా చూసుకోండి, లేదా తర్వాత అయినా చూసుకోండి అన్నమాట. కాబట్టి రాత్రి 12 గంటల లోపల కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని అనేది పఠించవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం మనకు ఆ లక్ష్మీ కటాక్షాన్ని కలుగజేసే ఆ శ్రీనివాసుని మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. అదేవిధంగా ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని తప్పకుండా ఈరోజు జపించండి. ఈరోజు ఒకవేళ కుదరని వాళ్ళు నెక్స్ట్ శనివారం తర్వాత నెక్స్ట్ ఇంకా 2 శనివారాలు ఉన్నాయి. ఈ తిరుమల శనివారాలు, ఈ శనివారాలు కూడా జపించి ఆ శ్రీనివాసుడి పరిపూర్ణ అనుగ్రహం అనేది మీరు పొందొచ్చండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే, శ్రీపతి శ్రీనది వశయ వశయ నమః. శ్రీపతి శ్రీనిధి వశయ వశయ నమః. శ్రీపతి శ్రీనిధి వశయ వశయ నమః. ఈ యొక్క భగవంతుని తిరునామాలు మనకు విష్ణు సహస్రనామంలోనివండి. అమ్మవారిని శ్రీవారిని ఆ యొక్క తిరునామాలను గూర్చిన ఈ మంత్రాన్ని మీరు ఈరోజు సాయంత్రం లోపల చెప్పుకున్న వారికి తప్పకుండా మీ అభిష్టాలు నెరవేరుతాయి. అంతేకాకుండా డబ్బుకు సంబంధించిన ఎలాంటి సమస్యలైనా కూడా దూరం అవుతాయి. విష్ణుమూర్తి అనగానే గుర్తొచ్చేది లక్ష్మీదేవి. లక్ష్మీదేవి ఎక్కడుంటే శ్రీనివాసుడు అక్కడే ఉంటాడు. శ్రీనివాసు ఎక్కడుంటే లక్ష్మీదేవి అక్కడే శరీరం వాసమై ఉంటుంది. కాబట్టి ఈ శ్రీవారికి శ్రీ లక్ష్మీదేవికి సంబంధించిన ఈ మంత్రాన్ని మీరు పఠించి తప్పకుండా మంచి ప్రయోజనం పొందండి. అంతేకాకుండా ఈ యొక్క మంత్రం జపించిన తర్వాత కూడా ఆ శ్రీనివాసుని మహాలక్ష్మీదేవిని మనసారా తలుచుకొని మీకున్న డబ్బు కష్టాలన్నీ తీరాలని, కుబేర యోగం కలగాలని, రాజయోగం కలిగి అదృష్టం రావాలని, మహాలక్ష్మి కటాక్షం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. అలాగే మంత్రం పఠించిన తర్వాత కూడా శ్రీనివాసుని లక్ష్మీదేవిని ప్రార్థించండి. తప్పకుండా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. చెప్పుకున్న తర్వాత మీ మీ యొక్క పనులు అనేవి చూసుకోవచ్చు. అది ఈరోజు రాత్రి లోపల అనేది తప్పకుండా చేసుకొని ఆ శ్రీనివాసుని అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.